హాయ్, అందరికీ నమస్కారం. నేను మీ Harish. Welcome to my channel. ఈరోజు వీడియోలో తెలంగాణ ఎస్సీఈఆర్టీ స్కూల్ బుక్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈరోజు వీడియోలో మీకు వివరించబోతున్నాను. ఎందుకంటే ఈ ఎస్సీఈఆర్టీ బుక్స్, స్కూల్ బుక్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి వీడియో ఎందుకు చేస్తున్నానంటే, సో మనకి టెట్ నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. టెట్ నోటిఫికేషన్లో భాగంగా ఎవరైతే టెట్కు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ టెక్స్ట్ బుక్స్ అందుబాటులో లేకపోవడం, అది బుక్ స్టాల్స్లో కానీ స్కూళ్ళలో కానీ టెక్స్ట్ బుక్స్ అందుబాటులో లేకపోవడం ఒకటి, ఒకవేళ బుక్ షాప్స్లలో అందుబాటులో ఉన్న అత్యధిక ధరలకు విక్రయించడం, ఇది మధ్యతరగతి నిరుద్యోగ అభ్యర్థులకు ఇది ఒక భారంగా ఉంటుంది. కాబట్టి సో అలాంటి అభ్యర్థులను దృష్టిలో ఉంచుకొని మీ మొబైల్లోనే, అంటే మీ స్మార్ట్ ఫోన్లోనే ఈ స్కూల్ బుక్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈరోజు వీడియోలో మీకు వివరించబోతున్నాను. ఎందుకంటే టెట్లో చూసుకున్నట్టయితే మనకి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మనకి ఈ స్కూల్ బుక్స్ని ఆధారంగా చేసుకుని మాత్రమే మనకు ప్రశ్నలు అడగడం జరుగుతుంది. సో ముందుగా మీరైతే ఈ టెక్స్ట్ బుక్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని మీకు ఈరోజు వీడియోలో వివరించబోతున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ముందుగా మీరు మీ యొక్క మొబైల్లో క్రోమ్ బ్రౌజర్ని ఓపెన్ చేయండి. సో క్రోమ్ బ్రౌజర్లో మీరు S C E R T S C E R T Telangana text books అని మీరు ఎంటర్ చేయగానే ఇక్కడ చూడండి, ఎస్సీఈఆర్టీ తెలంగాణ సెర్చ్ బాక్స్లో చూడండి, సెర్చ్ బాక్స్లో ఎస్సీఈఆర్టీ తెలంగాణ అని నేను కొట్టడం జరిగింది. సో మీకు ఇలా కొట్టగానే ఇక్కడ మీకు వెబ్సైట్ ఇక్కడ S C E R T Telangana dot gov dot in అని వస్తుంది. So text books one to tenth class వరకు ఇక్కడ మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో మనకి ఇక్కడ దీనిపైన క్లిక్ చేసినట్టయితే సో మనకి ఇక్కడ బుక్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ అందుబాటులో ఉండడం జరిగింది. సో ఇక్కడ చూడండి, బుక్స్ అన్నీ కూడా అందుబాటులో ఉండదు. ఇక్కడ చూడండి, సో ఎస్సీఈఆర్టీ తెలంగాణ. సో మీరు ఇక్కడ చూసినట్టయితే S C E R T Telangana dot gov dot in వచ్చినట్టయితే ఇక్కడ మీరు ఇక్కడ మీకు ఇక్కడ ఆప్షన్ కనిపిస్తుంది చూడండి, ఇక్కడ జూమ్ చేసి చూపెడతాను. సో ఇక్కడ ఈ టెక్స్ట్ బుక్ ఏదైతే ఉందో ఈ టెక్స్ట్ బుక్ ఇక్కడ దీనిపైన క్లిక్ చేయండి. ఈ టెక్స్ట్ బుక్ క్లిక్ చేస్తే సో ఇక్కడ చూడండి, text book first to tenth class twenty twenty four to twenty twenty five ప్రస్తుతం ఉన్నటువంటి అంటే ఈ సంవత్సరం ఉన్నటువంటి బుక్సే ఇక్కడ మనకి అవైలబిలిటీగా ఇవ్వడం జరిగింది. సో ఒకటవ తరగతి నుంచి టెన్త్ క్లాస్ వరకు తెలుగు కావచ్చు, ఇంగ్లీష్ కావచ్చు, హిందీ కావచ్చు, ఉర్దూ కావచ్చు, మ్యాథమెటిక్స్ కావచ్చు, ఫిజికల్ సైన్స్ కావచ్చు, బయో సైన్స్ కావచ్చు, సోషల్ స్టడీస్ కావచ్చు, ప్రతి ఒక్క పుస్తకం కూడా మనకి ఇక్కడ ఈ వెబ్సైట్లో ఉండడం జరిగింది ఈ బుక్స్ రూపంలో. సో ఇక్కడ టెన్త్ క్లాస్ సంబంధించి ఇక్కడ చూడండి, so first language, other media, English, maths, physical science, biological science, social, environmental education. So ఇక్కడ మీకు తెలుగు మీడియం అయితే తెలుగు మీడియం, ఇంగ్లీష్ మీడియం అయితే ఇంగ్లీష్ మీడియం, ఉర్దూ మీడియం అయితే ఉర్దూ మీడియం, హిందీ మీడియం అయితే Hindi medium, Kannada medium, Marathi medium, Tamil medium. So చాలా భాషలలో అయితే మనకి టెక్స్ట్ బుక్ అందుబాటులో ఉండడం జరిగింది. సో నేను ఇప్పుడు మీకు ఈ టెక్స్ట్ బుక్ని ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని మీకు వివరించబోతున్నాను. నేను నైన్త్ క్లాస్ అయితే తీసుకుంటున్నాను చూడండి. నైన్త్ క్లాస్లో మనకి Telugu medium ninth T M social అని ఇక్కడ చూడండి. T M means Telugu medium, S O C social అన్నట్టు. నైన్త్ టీఎం సోషల్ మీద నేను క్లిక్ చేస్తున్నాను. సో క్లిక్ చేయగానే మీకు ఇక్కడ డౌన్లోడ్ అనే ఆప్షన్ వస్తుంది. సో డౌన్లోడ్ పైన క్లిక్ చేస్తే మీకు టెక్స్ట్ బుక్ ఇక్కడ ఆటోమేటిక్గా రూపంలో మనకు డౌన్లోడ్ కావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ సో తొమ్మిదవ తరగతి సాంఘిక శాస్త్రం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ప్రచురణ, హైదరాబాద్, విద్యార్థుల వికాసానికి ప్రభుత్వ కానుక అని చెప్పేసి ఇక్కడ మనకు టెక్స్ట్ బుక్ స్టార్టింగ్లో ఇవ్వడం జరిగింది. సో అంతేకాకుండా ఇక్కడ బ్యాక్ సైడ్ ఉన్నటువంటి చివరి పేజీ అది. సో ఇక్కడ చూడండి, తొమ్మిదవ తరగతి సాంఘిక శాస్త్రం తొమ్మిదవ తరగతి. సో ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ government of government of government's gift for students progress twenty twenty four twenty twenty five. ఇక్కడ చూడండి, ఇక్కడ twenty twenty four twenty twenty five అంటే లేటెస్ట్ అప్డేట్ వర్షన్ బుక్స్ ఇవి. సో ఇది మీరు మీరు అయితే ఏ విధమైనటువంటి టెన్షన్స్ అయితే పడొద్దు, ఎందుకంటే టెట్ లేటెస్ట్ అప్డేట్కి సంబంధించిన బుక్స్ నుంచే మనకు సిలబస్ నుంచి ఇస్తారు కాబట్టి ఇక్కడ చూడండి. సో ఇక్కడ మీకు నైన్త్ క్లాస్ సోషల్కి సంబంధించి ఇరవై రెండు లెసన్స్ అయితే ఉండడం జరిగింది. సో ఇక్కడ ఈ విధంగా మొత్తం మనకు మూడు వందల ఒక పేజీలలో నైన్త్ క్లాస్ టెక్స్ట్ బుక్ అయితే సో మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇది అభ్యర్థులకైతే టెట్ ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు కానీ, ఏది విధమైనటువంటి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు ఈ టెక్స్ట్ బుక్స్ అనేటువంటి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది ప్రయోజనకరంగా ఉంటుంది అని చెప్తాను చెప్తున్నాను. సో అంతేకాకుండా చూసినట్టయితే ఇక్కడ మీకు ఫస్ట్ క్లాస్ నుంచి ఫస్ట్ క్లాస్ నుంచి మొదలుకుంటే టెన్త్ క్లాస్ వరకు. సో ఇక్కడ చూడండి, మీకు ఒకసారి జూమ్ చేసి చూపెడతాను. So first class, second class, third class, fourth class, fifth class, sixth class, seventh, eighth, ninth, tenth. So ఈ విధంగా ఫస్ట్ క్లాస్ నుంచి మొదలు పెడితే టెన్త్ క్లాస్ వరకు అన్ని ఈ బుక్స్ అయితే మనకి ఇక్కడ అందుబాటులో ఉండడం జరిగింది. సో ఇది అందరికీ ఉపయోగకరంగా ఉంటుందని నేను ఈ వీడియో చేయడానికి ముందుకు వచ్చాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకొకటి ఏంటంటే ఈ టెక్స్ట్ బుక్ పీడిఎఫ్ రూపంలో మీరు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత దాన్ని మీరు జిరాక్స్ జిరాక్స్ సెంటర్లోకి వెళ్ళి బ్లాక్ అండ్ వైట్లో ప్రింట్అవుట్ తీసుకుంటే మీకు తక్కువ ఖర్చులో మీకు ప్రింట్అవుట్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది ఒక మధ్యతరగతి నిరుద్యోగులకు ఇది ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో ఈ వీడియో చేశాను. సో మరీ ఒకసారి మీకైతే చెప్తున్నాను, ఏం లేదు, క్రోమ్ ఓపెన్ చేయండి. క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత ఎస్సీఈఆర్టీ తెలంగాణ అని చెప్పేసి ఎంటర్ చేయగానే S C E R T Telangana gov dot in అని వస్తుంది. సో దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ మీకు చాలా రకాలైనటువంటి ఆప్షన్స్ వచ్చినప్పటికీ ఈ టెక్స్ట్ బుక్స్ పైన క్లిక్ చేయండి. సో మీకు ఏ క్లాస్కి సంబంధించినటువంటి టెక్స్ట్ బుక్ కావాలంటే ఆ క్లాస్కి సంబంధించిన టెక్స్ట్ బుక్ విత్ సబ్జెక్ట్తో పాటు దానిపైన క్లిక్ చేసినట్టయితే మీకు ఈజీగా డౌన్లోడ్ కావడం జరుగుతుంది. దాని తర్వాత మీకు పీడిఎఫ్ రూపంలో అందుబాటులోకి అయితే రావడం జరుగుతుంది. సో ఇది అండి ఈరోజు వీడియోలో సులభంగా క్రోమ్ నుండి ఫస్ట్ టెన్త్ క్లాస్ వరకు తెలుగు అకాడమీ స్కూల్ బుక్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేటువంటి విషయాన్ని మీకు వివరించాను. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you thank you for watching. ఇంత పేషెన్సీ కొద్దీ మీరు నా వీడియో చూసినందుకు మీ అందరికీ నేను కృతజ్ఞతుడునై ఉంటాను. సో మీరందరూ కూడా ఈ విధంగా నన్ను ఆదరించాలని ఈ విధంగా నన్ను ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you thank you for watching my video.